పెహల్గావ్లో ఉగ్రవాదుల దాడికి నిరసనగా ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన ఆత్మకూరులో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు కిరణ్జీ, శ్రీ భక్తి సుందర మంగళ మహారాజ్, నాయకులు పడమట రాధాకృష్ణ, కేసిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు mangalagiri రూరల్ మండలం ఆత్మూరు గ్రామంలో ఈ మధ్య ఈ 2 రోజుల క్రితం జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ ఈ అమానుషమైన సంఘటన గురించి ఈ అమరులైనటువంటి ఈ విహారయాత్రకు వెళ్ళినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను కొవ్వొత్తులతో నిరసన చేయడం జరిగింది. ఇదంతా ఒక పిరికి బంధాల చర్యగా భావిస్తున్నాము. ఈ అమరులైనటువంటి మన విహారయాత్రకు వెళ్ళినటువంటి ఈ అందరికీ కూడాను ఈరోజు నివాళులు అర్పిస్తున్నాము. భారత్ మాతాకి.
ఇక్కడ చూసినట్లయితే మన భారతదేశంలో భాగమైనటువంటి కాశ్మీర్లో విహారయాత్రకు వెళ్ళినటువంటి వారిని మతం పేరడిగి కేవలం హిందువులు మాత్రమే ఉగ్రవాదులు రాక్షసుల మాదిరిగా కాల్చివేశారు. మరి ఇంత చూసినా కూడా మనం ఇప్పుడు ఈ గ్రామంలో ఇంత మంచి చక్కటి కార్యక్రమం చేశారు. స్వామి గారు మైకులో కూడా చెప్పారు. మరి మనందరిలో మంచి స్పందన రావాలా. విడిగా ఉంటే మనందరం కూడా ఇట్లాంటి కార్యక్రమాలకి బలైపోతాం. కాబట్టి మనందరం ఐక్యత ఉండాలండి.
హరే కృష్ణ. పెహల్గాలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఎంత దారుణాతి దారుణమైనటువంటి విషయం అని అంటే, ముస్లిమా హిందువా అని తెలుసుకుని బట్టలు విప్పి, ఏమండి హరే కృష్ణ, ఏమండి బట్టలు విప్పి ముస్లిమా హిందువా అని తెలుసుకుని వాళ్ళని సంహరించేటువంటి ఒక క్రూరమైనటువంటి కోణం ఏదైతే ఉందో అది చాలా అమానవీయమైనటువంటి కోణం. అది చూస్తే మీరు గమనిస్తే మన భారతదేశంలో వర్గాల మధ్యన, మతాల మధ్యన విద్వేషాలను సృష్టించాలనేటువంటి పాకిస్తాన్ యొక్క కుట్ర ఇది. దీన్ని మనం తిప్పికొట్టాలి. మనం అందరం సమీకృతమై ఏదో ఇది ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక 10 మంది, ఒక 15 మంది, ఒక 26 మంది చనిపోయారు, హిందువులు చనిపోయారని మనం హిందువులందరూ వచ్చి కొవ్వొత్తుల ప్రదర్శన కాదు, ముస్లిమ్స్ కూడా దీనికి నిరసన వ్యక్తం చేయాలి. ఇవాళ ఓవైసీ హైదరాబాద్లో వాడు స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, 15 నిమిషాలు చాలనుకునేటువంటి పనికిమాలిన వెధవ అంటున్నాడు వాడు. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫెయిల్ అయ్యారంట. వాడు మాట్లాడుతూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందంట. వాడు మాట్లాడుతూ ఉంటే కడుపు రగిలిపోతూ ఉంది. వాడు ఖండించాల్సింది పోయి ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని మాట్లాడుతున్నాడు హైదరాబాద్లో కూర్చుని. ముస్లిమా హిందువా అని తెలుసుకుని ఫైర్ చేసేటువంటి ఈ కోణం ఏదైతే ఉందో దీన్ని మనం తీవ్రంగా ఖండించాలి.
22 అండి.
22వ తారీఖు జరిగినటువంటి యొక్క అకృత్యం పాకిస్తాను చేసినటువంటి చేతుల మీద పెట్టుకొని ఈ ముస్కర్లను భారతదేశంలో యాత్రికులుగా వెళ్ళినటువంటి వాళ్ళని హతమార్చడం ఎంత శోచనీయమో మనమందరము గ్రహించి ఉన్నాము. భారతీయ హిందూ బంధువులారా, మనమందరూ సమిష్టిగా చేకూరి ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాలను మళ్ళీ పునరావృతం కాకుండా ఖండిస్తున్నాము. నేను అఖిల భారత హిందూ సంఘ సభ్యుడిగా, ఆంధ్ర రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, సాధు ఉపాధ్యక్షుడిగా ఇది తెలియజేస్తున్నాము. ఇది ఇంతటితో ఊరకపోదు. మన రెండు తెలుగు రాష్ట్రాల మధ్యన మనమందరం కూడా సమీక్షిస్త.